Hi hello welcome to my YouTube channel Durga's Trend. Hi friends, ఎలా ఉన్నారు ఏంటి? మా వినాయక చవితి అయితే చాలా బాగా జరిగిపోయిందండి. సో మా వినాయక చవితి మండపంలో ఎలా జరిగింది ఏంటి అనేది కూడా నేను మీకు వివరిస్తాను. సో ఈ వీడియో కొంచెం లేట్ అయింది. సో ఈ వినాయక చవితి ఎలా జరిగింది ఏంటో చూసేయండి. మా ఇంట్లో లైట్గా చిన్న డెకరేషన్ చేసుకున్నానని చెప్పాను కదా, ఇలాగా చిన్న విండో దగ్గర కొంచెం అలా కర్టన్ లాగా పెట్టేసి అలా కొంచెం డెకరేట్ చేసుకుని అలా అయితే పూజ అయితే అయిపోయిందండి. చూడండి, మా చిన్న ఏదో అందంగా కొంచెంగా అలా డెకరేట్ చేసుకున్నాము. ఆ తర్వాత మా పూజ అయిపోయిన తర్వాత ఇలాగ మండపంలోకి అయితే వెళ్ళామండి. మండపంలో పూజ కూడా నైన్ థర్టీ అలాగా స్టార్ట్ అయిపోయింది. సో మండపంలో ఎవరు కూర్చున్నారు పూజ మీద అంటే, విగ్రహం ఇచ్చిన వాళ్ళేమో నరేష్ వాళ్ళ ఫ్యామిలీ నరేష్ వాళ్ళు. సో వాళ్ళ ఫ్యామిలీ కూర్చున్నారు. శ్రీలక్ష్మి గారి ఫ్యామిలీ, ప్రసన్న గారి ఫ్యామిలీ రెగ్యులర్గా కూర్చుంటారు వినాయక చవితి రోజు. సో అలాగా త్రీ పెయిర్స్ అయితే కూర్చున్నారండి, త్రీ ఫ్యామిలీస్. సో పూజ అయితే మాత్రం నైన్ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయింది. అలాగా ట్వెల్వ్ అలాగ అయిపోయిందండి పూజ. ఫస్ట్ డే కదా, కొంచెం ఎక్కువ పని ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ టైం పట్టిందనమాట. సో ఇలాగా వర్షం వర్షం వస్తుంది, అట్ the same time ఎండ కూడా అలాగే తెలుస్తుందండి. వర్షం పడుతుంది కదా అని చల్లగా కూడా లేదు, అలా అని వేడి కూడా ఎక్కువగానే ఉంటుంది. సో వినాయక చవితి అయితే ఇలా జరుగుతుందండి మాకైతే. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి? స్వామిని ఎలా చూడం కదా, ఇదిగోండి పేపర్ తీసేసి ఇలాగా అద్దంలో చూడాలట ఫస్ట్ ఫస్ట్. సో ఈ స్వామి ఎదురుగా అద్దం పెట్టి ముందు ఆ పీటల మీద కూర్చున్న వాళ్ళు చూసాక తర్వాత ఎవరైనా కూడా డైరెక్ట్గా చూడకూడదు స్వామిని అని చెప్పేసి ఇలాగ అద్దంలో చూపిస్తారు ఎవ్రీ ఇయర్. మేము కూడా అద్దంలో ఒకరి తర్వాత ఒకరు అలా చూస్తూ ఉన్నామన్నమాట. ఇదిగోండి నేను కూడా చూశాను, అద్దంలో బాగా కనిపించారు, బాగా పెట్టారు అనుకున్నాము. సో ఇప్పుడు పంచ అది కడుతూ ఉంటారనమాట. పూజ అయిపోతుంది, అలాగా ఒకరి తర్వాత ఒకరు అద్దంలో చూస్తున్నారు. పూజకైతే చ అంటే ఎర్లీ మార్నింగ్ ఇంటి దగ్గర అందరూ పూజ చేసుకొని వచ్చేసారు కాబట్టి ఎక్కువ మంది వచ్చారు. ఎర్లీ ముహూర్తం కాదుగా, నైన్ తర్వాత కాబట్టి. ఇదిగోండి జిష్ణు కూడా వచ్చాడు. ఇదిగోండి పంచ కడుతున్నారు, ముందు కట్టరు కదా, ఇప్పుడు పంచ కట్టేసి అంతా రెడీ చేసుకుంటున్నారు అనమాట. పంచకి పై పంచ అలాగా వేసేసి దండ, ఇప్పుడు దండ కూడా వేయాలి స్వామికి పూజ అంతా అంటే ఫేస్ తీసిన తర్వాత ఇంక ఇప్పుడు అసలు పూజ అనమాట. ఇదిగోండి దండ అది వేస్తూ ఉన్నారనమాట. దండ కూడా చక్కగా అమిరింది ఆ వినాయకుడికి, చక్కగా ఉన్నాడు స్వామి మాత్రం. ఈసారి మా వినాయకుడు టాటాయిస్ మీద అంటే కూర్మ అవతారం అంటే కూర్మం మీద తీసుకొచ్చారనమాట. ఇదిగోండి దండ కూడా చక్కగా వేస్తూ ఉన్నారనమాట. ఇది అనకాపల్లి నుంచి తీసుకొస్తారండి ఎవ్రీ ఇయర్. ఒక్క ఈ దండ కోసమే అనకాపల్లి వెళ్తారు. అనకాపల్లిలోనే చాలా బాగుంటుంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళి తీసుకొస్తారు. ఇదిగోండి పూజ దగ్గరికి వచ్చిన వాళ్ళు కొంతమంది ఏమో బయట ఉండిపోయారు, ఇక్కడ కొంచెం వేడిగా ఉంది అని చెప్పేసి. ఎంత వర్షం పడినా మనకి మామూలుగానే ఇంకా వేడి. సో పూజ అంతా చక్కగా అయిపోయింది కాబట్టి ఇదిగోండి మేమైతే ఎవరి పనిలో వాళ్ళు ఉన్నాం, ఇలా గ్రూప్ ఫొటోస్ అవి దిగుతూ ఉన్నాం అనమాట.
కలర్ఫుల్గా ఉంటాం కదా పండగ అనగానే. సో మేమైతే ఇలా గ్రూప్ ఫొటోస్ అవి దిగుతూ ఉన్నాము.
తీసుకో.
గణాధ్యక్ష బాలచంద్ర గజానన వక్రతుండ.
బయట కూర్చున్న వాళ్ళు ఇలా కూర్చున్నారనమాట. ఇదిగోండి జిష్ణు మంచి షికారు చేస్తూ ఉన్నాడనమాట. ఇదిగోండి మా ఫ్రెండ్ పవిత్ర, నేను, సౌజన్య. అది అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరిది ఒకే కలర్ శారీ అయిపోయింది. జిష్ణు బాబు చూస్తున్నాడు వినాయకుడిని అలాగ తదేకంగా. నేను జిష్ణు ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ అని చెప్పేసి ఈ ఫొటోస్ తీసుకున్నాం అనమాట. చాలా బాగా వచ్చింది ఈ ఫోటో, నాకు చాలా ఇష్టం, చాలా బాగుంది ఈ ఫోటో మాత్రం. మంచి టైంపాస్, చక్కగా వస్తాడు రోజు మండపం దగ్గరికి. బాగుంది పూజ అయితే మాత్రం చక్కగా అయిపోయిందండి. మనకి టైంకి కరెక్ట్గా అయిపోయింది. నైన్ థర్టీకి అట్లా స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ వరకు కూడా. ఇదిగోండి అందరికీ ఆశీర్వచనాలు అవి ఇస్తూ ఉన్నారు. మనం బయట అలా జరుగుతుంది, లోపల జరిగే పూజ లోపల జరుగుతూ ఉంటుందన్నమాట. నైవేద్యం అన్నీ అయిపోయినాయి. ఇంకా స్వా పంతులు గారేమో వీళ్ళని ఆశీర్వదిస్తూ ఉన్నారు. మనకేంటంటే ఎవ్రీ ఇయర్ కూడా ఎవరైతే పీటల మీద కూర్చుంటారో మనకు ఒక సాంప్రదాయం ఉంది, ఒక తా తాంబూలం ఇస్తామన్నమాట. పుట్టింటి వారికి కనుక తాంబూలం ఇస్తాము కదా పీటల మీద కూర్చుంటే, అలాగనమాట. సో అలా తాంబూలాలు ఏర్పాటు చేసి పూజ మీద కూర్చున్న వాళ్ళందరికీ కూడా ఆకు ఒక్క పండు ఇచ్చేసి తాంబూలం ఇచ్చేస్తాము. తాంబూలం ఇచ్చిన తర్వాత ఇంకా ప్రసాదాలు ఉంటాయి కాబట్టి ఈ ప్రసాదాలన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారనమాట. ప్లేట్స్లో పెట్టేసి ఇది బోల్డ్ వెరైటీస్ వస్తాయి కదండి, అవన్నీ కూడా సర్దుకొని పెట్టుకుంటున్నారు. ఈలోగా పిల్ల ఎవరు ఫోటోలు దిగేవాళ్ళు ఫోటోలు దిగడము అలాగనమాట. పిల్లలకు కూడా ఈ రోజైతే పండగ కాబట్టి హాలిడే కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఫొటోస్ అవి దిగడానికి కొంచెం టైం స్పెండ్ చేయడానికి టైం ఉంది అనేసి ఇక్కడ ఫొటోస్ అవి దిగుతున్నారనమాట. నేను మా పాప, చిన్న పాప, మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు. పాప ఇంకో పాప తెలుసు కదా ఇక్కడ ఉండదు, తన ఫ్రెండ్ తన్వి. ఇలాగా వాళ్ళు కూడా స్వామితో ఫోటో దిగారు. సరోజ, నేను, అలాగే సరోజ వాళ్ళ ఫ్యామిలీ, నెక్స్ట్ అలాగే వాళ్ళ కిడ్స్ తోటి ఇక్కడ స్వామి అయితే మాత్రం చక్కగా ఎంత బాగున్నారండి. ఆ షెడ్ కరెక్ట్గా సరిపోతారు. ఆ అంత పెద్ద షెడ్కి ఇంత వినాయకుడు అయితేనే బాగా కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది. నేను చిన్న హైట్లో తెచ్చినా కానీ అక్కడ అంత లుక్ రాదనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది షెడ్ కూడా, చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో చాలా బాగుంటుంది. వినాయకుడు అయితే మాత్రం పూజ అయిపోయి రెడీగా ఉన్న అంటే అందంగా కనిపిస్తున్నాడు అనమాట. ఇక్కడ ఒక సెల్ఫీ, మళ్ళీ ధనా గారు మేము అందరం కలిసి. సో మార్నింగ్ పూజ అంతా అయిపోయిందనమాట. ఈవినింగ్ వచ్చి పూజకి రెడీ అయిపోయాం. మళ్ళీ నేను వైలెట్ కట్టాను. డేకు వచ్చేసి ఒక కలర్ మీద యుద్ధం చేస్తున్నాను. First day violet colour, second day వచ్చేసి గ్రీన్ మీద యుద్ధం చేశాను, third day maroon colour, fourth day వచ్చేసి పింక్ మీద యుద్ధం చేస్తున్నాను. ఈ రోజుకి ఫోర్త్ డే, బట్ నేను ఫస్ట్ డే వీడియో అందిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ పూజకి అవుతూ ఉంది. ఇదిగోండి జిష్ణు వచ్చాడు ఈవినింగ్ పూజకి అటెండ్ అయ్యాడు. చక్కగా ఆడుకుంటున్నారు ధనా గారు.
హ్మ్. ఆయనతోటి. ఇదిగోండి చక్కగా కేరింతలు కొడుతూ ఉన్నాడనమాట జిష్ణు. అక్కడ పూజ అవుతూ ఉంది. సో, మేమైతే ఇలా బయట కూర్చున్నాం. లోపల బాగా చెమటగా ఉంటుంది. దీపాలు అవి పెడతారు కదండీ! వేడిగా ఉంటుంది. సో, సాయంత్రం పూజ మీద ఎవరు కూర్చున్నారు అంటే సావిత్రి గారి ఫ్యామిలీ, తర్వాత ఆహ్, దివ్య వాళ్ళ ఫ్యామిలీ, ఇలాగా రాధిక గారి ఫ్యామిలీ, మొత్తం ఫోర్ ఫ్యామిలీస్ కూర్చున్నారండి. ఇటువైపు పూర్ణిమ వాళ్ళ ఫ్యామిలీ. సో, ఫోర్ ఫ్యామిలీస్ అనేటప్పటికి కరెక్ట్‌గా సరిపోయింది మండపం అలాగా. ఆహ్, లేదంటే వెనకైనా కూర్చోవచ్చు. కాకపోతే ఏంటంటే అలా కరెక్ట్‌గా సరిపోయిందనమాట. ఆ ఫోర్ ఫ్యామిలీస్‌కి కూడా. సో, మేమందరం కూడా ఇలాగ బయట కూర్చొని చూస్తూ ఉన్నామనమాట. ఫస్ట్ డే కాబట్టి ఈవినింగ్ ప్రోగ్రామ్స్ ఏమి లేవు. నెక్స్ట్ డే నుంచి ఉన్నాయండి. నెక్స్ట్ డే వీడియో నేను మీకు అందిస్తాను. నెక్స్ట్ డే వచ్చేసి ఈవినింగ్ సరస్వతి పూజ ఉన్నది. థర్స్ ఆహ్, థర్డ్ డే వచ్చేసి మ్యూజిక్ ప్రోగ్రామ్ అయింది. అవన్నీ కూడా ఇస్తాను మీకు. కొంచెం టైం పడుతుంది నాకు ఎడిటింగ్ చేసుకొని ఇవ్వడానికి. కొంచెం బిజీగా ఉంటున్నాం కాబట్టి. సో, అందరి ఈవినింగ్ పూజ అయిపోయి డి- ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత ఇదిగోండి మోక్ష, ప్రసన్న వాళ్ళ పాప, నేను డాన్స్ చేస్తాను, నాకు ఒక పాట పెట్టు తాత అని అంకుల్ని అడిగితే పాపం పెట్టారు. ఏదో అది బాగా ట్రై చేసి చాలా బాగా వేసిందండి డాన్స్ మాత్రం. దానికి థర్డ్ ఇయర్ అంతే, థర్డ్ కంప్లీట్ అయిందంతే. కానీ చక్కగా వేస్తుంది. ఎంత బాగా వేస్తుందో అసలు డాన్స్ అయితే మాత్రం. ఎక్కడా షై ఫీలింగ్ లేదు. అసలు ఎంత బాగా వాళ్ళ అక్క చూపిస్తూ ఉంటే తను వేస్తూ ఉందనమాట. కొంతమంది పిల్లలు కొంచెం షైగా ఫీల్ అవుతూ ఉంటారు, చూపించినా కానీ వేయలేరు. కానీ మోక్షకు మాత్రం చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో దాంట్లో కానీ ఈ డాన్స్ క్లాస్లో జాయిన్ చేస్తే ఇంకా చాలా మెలకువలు నేర్చుకుంటే మంచి డాన్సర్ అవుతుందేమో అనుకున్నాం అనమాట. చాలా బాగా చేస్తుంది డాన్స్ అయితే మాత్రం. సాంగ్స్ అయితే ఇవ్వలేను కదా నాకు, అందుకని చెప్పేసి ఇవ్వలేకపోతున్నాను సాంగ్స్. కానీ చాలా బాగా చేసిందండి డాన్స్ అయితే మాత్రం. ఎక్సలెంట్గా చేసింది. ఫస్ట్ డే ఏం ప్రోగ్రామ్ లేదనుకున్నాం కానీ మోక్షాని డాన్స్ పర్ఫార్మెన్స్ అద్దరిపోయింది, చాలా బాగుంది అని డాన్స్ అని అందరూ కాంప్లిమెంట్ ఇచ్చారనమాట. సో అలాగైతే మార్నింగ్ ఈవినింగ్ పూజలు అయితే అవుతు అయిపోయాయండి. <clears throat> Sorry, కొంచెం కోల్డ్ వేడి చేసి ప్రసాదాలు, పులిహోర కొంచెం వేడి చేసి అలాగా కొంచెం కోల్డ్ చేసింది అనమాట. అందులో క్లైమేట్ కూడా వర్షం పడుతుంది కదా, కంటిన్యూగా పడుతూనే ఉందనమాట. కొంచెం గ్యాప్ ఇవ్వడం, కొంచెం ఒక్కొక్క రోజు కంటిన్యూగా, ఒక్కొక్క రోజు ఏమో గ్యాప్ ఇచ్చేస్తారు అనమాట. సో మోక్ష మాత్రం బాగా ఎంజాయ్ చేసిందండి. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యారు, మోక్ష ఇంత బాగా డాన్స్ చేస్తుందా అని చెప్పేసి. మాటలు కూడా చక్కగా మాట్లాడుతుందనమాట. ఫస్ట్ డే కూడా కల్చరల్ ప్రోగ్రామ్ అయిపోయింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.